పద్దెనిమిది రెండు ఇరవై నాలుగు రాప్తాడ ఒక పెద్ద బహిరంగ సభ వైఎస్ఆర్ పార్టీ తరపున జరిగినది. మరి ఆ సభకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరిగింది. మరి అదేవిధంగా అక్కడ నూట యాభై మంది వరకు ఎమ్మెల్యేలు కూడా రావడం జరిగింది. ఎంతోమంది నాయకులు, ఎంతోమంది కార్యకర్తలు, లక్షలాది మంది దానికి తరలివచ్చి ఆయనకు సంఘీభావం తెలి తెలపడం జరిగినది. ఆ సభ విజయవంతం అయినందుకు ప్రజారక్షణ సమితి తరఫున ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కానీ అలాంటి పెద్ద బహిరంగ సభల్లో ఎంతోమంది వస్తుంటారు, పోతుంటారు. మరి అందులో భాగంగానే ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణ కూడా అక్కడికి ఆ సభని తీయడానికో కవర్ చేయడానికో రావడం జరిగింది. మరి ఆ కవర్ చేసే వ్యక్తిని కార్యకర్తలు మళ్ళా కొంతమంది నాయకులు ఉసిగలిపి ఆయన పైన విపరీతమైన దాడి చేయించారు. ఈ దాడిని మేము తీవ్రంగా పిఆర్ఎస్ తరఫున ఖండిస్తున్నాం. ఎందుకంటే సమాజంలో విలేకరులు కానీ, పత్రికలు కానీ, ప్రజా సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ అన్నీ కూడా వారు వారు శక్తికి మించి పనిచేస్తుంటాయి. మరి అలాంటి వ్యక్తులపైన దాడులు చేయడము దాడులు చేయడము నిజంగా దుర్మార్గమైన పాలనగా మేము భావిస్తున్నాం. అలాంటివి ఏ రాజకీయ పార్టీలు కూడా జరగకూడదు. అలాంటి దాడులు ఏ రాజకీయ పార్టీ చేసినా కూడా మేము తీవ్రంగా ఖండిస్తాం. ఎందుకంటే ఆ దాడుల్లో ఆ జనంలో ఎక్కడైనా తగలరాని చాటు తగిలి చనిపోతుంటారు. ఇది చాలా దారుణము, చాలా ఇది అసలుకే అక్కడ ప్రభుత్వాలు ఉన్నాయా లేవా, మరి నియంత పాలన కొనసాగుతుందా అనే విధంగా కూడా ప్రజల్లోకి మెసేజ్ వెళ్ళిపోతుంది. ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికలు జరిగినప్పుడు ఎవరు ప్రచారం వాళ్ళు గొప్పగా చేసుకోవచ్చు సమాజంలో స్వేచ్ఛ స్వతంత్రంగా. మరి అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ ఈ నా ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు పది నెలలు ఏం చేసిందో అవి చెప్పుకోవచ్చు. కానీ రెచ్చగొట్టే విధంగా కార్యకర్తల్ని రెచ్చగొట్టే విధంగా చేయడము ఇలాంటి సభల్లో మంచి పద్ధతి కాదు. సీఎం గారికి కూడా మరి గెలుపు ఓటం అనేది ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు ఓట్లు వేస్తారు. రేపు రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఎన్నికల్లో ఒక విద్య వాతావరణం తీసుకురాకోకుండా మంచి వాతావరణం తీసుకొని వచ్చి మరి స్వేచ్ఛ స్వతంత్రంగా ఎన్నికలు జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా దాడి చేసిన వారిని ఎవరెవరైతే దాడిలో పాల్గొన్నారో ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళందరి మీద కూడా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా కేసులు కట్టి కఠినంగా అరెస్టులు చేస్తే రేపు ఇంకో దాడి జరగకుండే అవకాశం ఉంటుంది. ఇది ఈ సమాజంలో మంచిది కాదు. ఇవి ఇప్పుడు మరీ ఎక్కడికో పోతున్నారు, ఫ్యాక్షన్ లేకపోతున్నారు. ఫ్యాక్షన్ ప్రాంతాలన్నీ ఏమైపోయాయో గత ఈ డెబ్బై సంవత్సరాల చరిత్రలో మనం చూస్తున్నాము. మరి ఇప్పుడిప్పుడే కొంత అభివృద్ధికి అడుగులు మడుగులు పడుతున్నాయి. అలాంటి పోటీపడి అభివృద్ధి చేయాలి కానీ ఎవరికి పాలన కట్టినా కూడా ఇట్లా వ్యక్తిగతమైన కక్షలు వర్గాలు పెట్టుకొని ఇట్లా దాడులు చేసుకోవడం మంచి సంస్కృతి కాదని చెప్పి మేము ప్రజారక్షణ సమితి తరపున మేము పూర్తిగా వాటికి వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం.